అందరికీ నమస్కారం. మరి ఈరోజు నిన్న మిథున్ రెడ్డి గారిని, ఎంపీ మిథున్ రెడ్డి గారిని లిక్కర్ స్కామ్ అనేటువంటి కేసులో అరెస్ట్ చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గం. కావాలని చెప్పేసి మీరు కక్షాదింపు చర్య కింద ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే అసలు లిక్కర్ స్కామ్ అనేటువంటిది కొందరు మాట్లాడేటప్పుడు 50,000 కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి మొదలుపెట్టారు. దాన్ని 30,000 అన్నారు, తర్వాత 20,000 అన్నారు, 10,000 అన్నారు, ఇప్పుడు 3,500 కోట్లు స్కామ్ అని చెప్పేసి నిన్న సిట్ రిపోర్టు దాఖలు చేసినటువంటి దాంట్లో చెప్తున్నారు. అంటే మీ విధానం ఏంటి అసలు అని, అసలు లిక్కర్ అమ్మితే సంవత్సరానికి ఎంత ఇన్కమ్ వచ్చింది ప్రభుత్వానికి ఏంటనేటువంటితో లెక్కలు ఉంటాయి. అదేమీ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఈరోజు మీరు ఆక్షన్ పెడితే ఆక్షన్ ద్వారా వచ్చినటువంటి సొమ్ము కాకుండా రెగ్యులర్గా వచ్చేటువంటి ఆదాయం ఎంత వచ్చింది ప్రభుత్వానికి, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత ఆదాయం వచ్చింది అనేటువంటిది ఒకసారి లెక్కలు తెలిస్తే ప్రజలకు కూడా తెలిసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏ దోపిడీ జరిగింది, ఏ రకమైనటువంటి దోపిడీ జరిగింది అనేటువంటి. ఈవేళ మీరు తప్పుడు విధానాలతోటి కక్ష సాధింపు చర్యల కింద అంటే మీరు ఎన్ని కేసులు పెట్టేసి భయభ్రాంతులు చేస్తే భయపడిపోతారని అనుకుంటున్నారా మీరు? ఎట్టి పరిస్థితుల్లోని ఈ కేసులు ఏమి నిలబడేటువంటి కేసులు కాదు. మీరు వేసినటువంటి ఛార్జ్షీట్లో కూడా ఆధారాలు లేనటువంటి ఛార్జ్షీట్ వేశారు. అందుకనే మీరు తర్వాత తర్వాత మళ్ళీ మెరుగులు పరుచుకోవచ్చు అని చెప్పేసి దాన్ని సమర్థించుకోవచ్చు అని చెప్పేసి మరి పార్షియల్గా ఛార్జ్షీట్ వేస్తున్నాం అనేటువంటిది చెప్పారు. అంటే మీరు ఎవళ్ళో టార్గెట్ చేస్తూ ఈ కేసు అంతా అక్కడ చుట్టూ తిప్పాలనేటువంటి ఉద్దేశంలో ఈ వైసీపీ పార్టీని టార్గెట్ చేస్తూ మీ యొక్క తప్పుడు విధానాలు ప్రజల్లో ఎండగడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీ కూటమి విధానాలు, మీ ప్రభుత్వం చేసేటువంటి అరాచకాలు, మరి దౌర్జన్యాలు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని విస్మరించారనేటువంటిది ప్రజల దగ్గరికి తీసుకెళ్తుంటే భరించలేక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ దాన్ని ప్రజల దృష్టి మళ్లించాలనేటువంటి ఆలోచనతోటి ఈ రకమైనటువంటి విధానాలు చేస్తున్నారు తప్పితే వీళ్ళందరూ కూడా మీరు పెట్టినటువంటి కేసులు ఏ కోర్టులో నిలబడేటువంటివి కాదు. వాస్తవాలు జరుగుంటే నిలబడతాయి. మీరు పెట్టినటువంటి కేసులు ఏటిల్లోని కూడా వాస్తవాలు లేవు, ఈ కేసులు ఏమి నిలబడి కాదు. మీ దగ్గర అధికారం ఉంది కాబట్టి 4 రోజులు మిథున్ రెడ్డి లాంటి నాయకుల్ని లేకపోతే వైసీపీ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి కక్షాదింపు చర్యలతో చేస్తున్నటువంటి విధానాన్ని వైఎస్ఆర్ పార్టీ mandapeta తరపుని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ, మరి నిన్న జరిగినటువంటి ఒక సమావేశంలో మరి స్థానిక శాసనసభ్యులు, గౌరవ శాసనసభ్యులు మాట్లాడుతూ ఏగుళ్ళు జోగేశ్వరరావు గారు మొన్న జరిగినటువంటి మరి బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ మా రాష్ట్ర నాయకులు బొత్స సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో సూర్యమహల్లో జరిగినటువంటి దాంట్లో కొన్ని విషయాలు మాట్లాడితే దాన్ని వక్రిస్తూ ఈయన మాట్లాడినటువంటి విధానాలని మేము కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే సత్యబాబు గారు అసలు జరిగినటువంటి మీటింగ్కి దానికి సంబంధం లేకుండా ఏ అయితే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటిది పెట్టాం, బాబు షూరిటీలో ఆరు గ్యారంటీలు అనేటువంటి ఏ అయితే ఇచ్చారో ప్రజల దగ్గర తీసుకెళ్లారో ఆరాటిలోని పాక్షికంగా అమలు చేసేటువంటి విధంగా 1000 రూపాయల పెన్షన్ విధానం ఒకటి ఈ మధ్యనే కొందరికి ఇచ్చి కొందరికి ఇవ్వకుండా ఇది తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ఒకటి, గ్యాస్ సిలిండర్లు గ్యాస్ కొట్టారు. గ్యాస్ కొట్టిన దానికి పోయిన సంవత్సరంలో ఒక సిలిండర్ ఇచ్చారు, సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తా అన్నారు. పోయిన సంవత్సరంలో ఒక సిలిండర్ ఇచ్చారు. ఈ సంవత్సరంలో ఇప్పటికి జనవరి సంవత్సరం అంటే మన లెక్క ప్రకారంగా జనవరి నుంచి చూసుకుంటే ఇది 7వ నెల జరుగుతుంది. ఈ 7 నెలల్లోని ఒక సిలిండర్ ఇస్తున్నారు.
అవి కూడా సగం మందికే పడినాయి.
అవి కూడా కొందరికే డబ్బులు పడ్డాయని ఏదో లెక్కలు చెప్తున్నాను. నేను ఏదో సివిల్ సప్లైస్ వాళ్ళని పిలిచాను, ఏదో మీటింగ్ పెట్టాను అనేటువంటి చెప్తున్నారు. మరి మీరు చెప్పినటువంటి ఆడపిల్ల స్త్రీనిధికి 1500 రూపాయలు నెలకిస్తున్నారు అంటే సంవత్సరానికే 18,000 రూపాయలు అయింది. అదేవిధంగా నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇస్తా అన్నారు. 3,000 రూపాయలు అంటే ఒక్కొక్కరికి వచ్చి 36,000 రూపాయలు సంవత్సరానికి 36,000 అవుతుంది. 12 మూళ్ళు సంవత్సరం గడిచిపోయింది కానీ ఈ 36,000 రూపాయలు నిరుద్యోగులకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సరే, నిరుద్యోగ భృతి కింద ఉద్యోగాలు ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఎక్కడ ఏ కంపెనీ నుంచి ఉద్యోగాలు ఇచ్చారు మీరు, ఏ జిల్లాలో ఇచ్చారు అనేటువంటిది వివరంగా చెప్పమంటే దానికి ఏం చెప్పరు, దాటేసేస్తారు. ఏదో స్కిల్ డెవలప్మెంట్ పెట్టామంటారు. స్కిల్ డెవలప్మెంట్కి ఉద్యోగాలు రావడానికి ఏంటి సంబంధం అంటే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చినంత మాత్రాన స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి ఉద్యోగాలు ఇచ్చేటువంటి డిపార్ట్మెంట్ కాదు. స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటిది వీళ్ళకి ఒక ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్పొరేషన్ అది. ఆ ప్రోగ్రాం తీసుకొచ్చి మీరు ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పడం అనేటువంటిది మీ యొక్క విధానాన్ని తీవ్రంగా ప్రజలందరూ కూడా, యువత అందరూ కూడా ఖండిస్తున్నారు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు, ఎక్కడా లేవు. పోనీ ఇచ్చానని చెప్తే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నాం అని చెప్తున్నారు, సంపద సృష్టిస్తా ఉన్నారు. ఏ కంపెనీలు తీసుకొచ్చారు, వాటి వల్ల వచ్చినటువంటి ఆదాయం ఎంత అనేటువంటిది. జిఎస్టీ రకంగా చూసుకుంటే గతానికి ఇప్పటికి జిఎస్టీ తగ్గిందనేటువంటిది మీరు పార్ట్నర్షిప్గా ఉన్నటువంటి కేంద్రం ఆధీనంలో ఉన్నటువంటి కేంద్ర సంస్థలే చెప్తున్నాయి జిఎస్టీ తగ్గింది గతానికి ఇప్పటికీనని చెప్పేసి.
అంటే ఎక్కడ తీసుకెళ్తున్నారు మీరు దీన్ని? మరి ఈ మీటింగ్లో మాట్లాడాడు బొత్స సత్యనారాయణ గారు అసెంబ్లీలో ఎవరు రామకృష్ణ బాబు గారు అడిగినటువంటి ప్రశ్నకి అన్నా క్యాంటీన్ను 2 నెలల్లో ప్రారంభిస్తా అన్నారో చేయలేదని అంటారు. అది ఏమి మేము చేయలేదంటాను కదా, ఏం మా హామీలో ఉన్నటువంటిది కాదు, జగన్ గారు ఇచ్చినటువంటి హామీల్లో ఉన్నటువంటిది ఏం కాదు అన్నా క్యాంటీన్ అనేటువంటిది. అన్నా క్యాంటీన్ గురించి మీరు అడిగారు, అడిగితే ఆయన చెప్పాడు అంతే తప్పితే అది జగన్ గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి వాగ్దానం కాదు. సంబంధం లేకుండా మేము అడిగేది మేనిఫెస్టోలో పెట్టినటువంటి వాగ్దానాలు మీరు ఏం చెప్పారు, ఏం చేశారు అనేటువంటిది మేము అడుగుతుంటే దానికి సమాధానం చెప్పకుండా మీరు ఇదేదో చెప్తారు. 60 సంవత్సరాలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా అన్నారు. ఎక్కడన్నా అటువంటి విధి విధానాలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా ఇస్తున్నారా? ఏమీ లేదు. మీరు ఈ వేటకి పెన్షన్ల గురించి ఎవరో చెప్పడం కాదు, 5 లక్షలు తగ్గినాయి అంటున్నారు కదా అని అడిగారు. నేనే చెప్తున్నాను, నేనే సాక్ష్యం. కౌన్సిల్ జరుగుతున్నప్పుడు నేను వేసినటువంటి ప్రశ్నకి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు సమాధానం ఇస్తూ మాకు కౌన్సిల్లో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో 66,50,000 పెన్షన్లు అవి ప్రస్తుతం ఎన్ని ఇస్తున్నారని అడిగాం. ప్రస్తుతం ఎన్ని ఇస్తున్నారంటే ఆ రోజుకి 62 లక్షలు సుమారు ఇస్తున్నామని చెప్పేసి ఆయన సమాధానం చెప్పినటువంటి విషయాన్ని ఆ రకంగా చూసుకుంటే 4.5 లక్షలు పెన్షన్ తగ్గినాయి ఆయన సమాధానం చెప్పిన దాంట్లోనే. మీరు ఇంకేదో చెప్పి లెక్కలు చెప్పి ఎక్కడ తగ్గినాయి, మండపేటలో మీటింగ్ పెట్టండి, మండపేటలో ఏమన్నా పిలండి అంటే నేను mandapeta గురించి మాట్లాడటం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా 66,50,000 మందికి పెన్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉండగా ఇచ్చింది. దాని మీద ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఇస్తున్నారని చెప్పేసి ఒక 2 నెలలు 3 నెలల క్రితం జరిగినటువంటి కౌన్సిల్ సమావేశంలో నేను అడిగినటువంటి ప్రశ్నకి మరి మంత్రి గారు కొండపల్లి శ్రీనివాస్ గారు సమాధానం చెప్తూ 62 లక్షలు సుమారు మందికి ఇస్తున్నాం, ఇప్పుడు మా దగ్గర ఇంకా 6 లక్షలు 8 లక్షలు పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి అని అంటూ మా మీద సెటార్ వేయడానికి మీ ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నటువంటి అప్లికేషన్లు కూడా మేము ఇచ్చేస్తున్నామని చెప్పారు. 6 లక్షలు 5 లక్షలు పెండింగ్ ఉన్నాయన్నారు. ఎక్కడన్నా ఇచ్చారా? ఈ వేళ కొత్త పెన్షన్లు ఎక్కడన్నా ఇచ్చారా మీరు? చనిపోయినటువంటి వాళ్ళకి పెన్షన్లు ఇస్తున్నానని చెప్తారు. భర్త చనిపోతే ఆ భర్త పెన్షన్లు తీసుకుంటుంటే భార్యకి ఇస్తున్నారు. భర్త చనిపోయినటువంటి భార్యలకి పెన్షన్ ఇవ్వట్లేదు. పాత పెన్షన్ తీసుకుంటున్నట్టు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోతే వాళ్ళ భార్యలకి మాత్రమే పెన్షన్ ఇస్తున్నారు. అంతేగాని 40-45 సంవత్సరాల్లో చిన్న వయసులో చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వితంతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కడా పెన్షన్ ఇచ్చినటువంటి సందర్భాలు లేవు ఇప్పటి వరకు. మీరు ఒక పెన్షన్ కూడా ఇవ్వలేదు. మీరు మాట్లాడటం చెప్పడం అంటే పైగా నన్ను ఏదో అడిగాను, ఏదో హామీల గురించి అడిగాను అనేటువంటిది త్రిమూర్తులు గారిని అడిగాను, ఆయన సమాధానం చెప్పలేకపోయారు అనేటువంటిది ఏదో కూడా చెప్తున్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీల్లో 99% హామీలన్నీ కూడా అమలు జరపడం జరిగింది. ఎక్కడా కూడా ఏ వాగ్దానాన్ని కూడా విస్మరించలేదు. ఆయన డేట్ చెప్పి ఆ డేట్ ప్రకారంగా బటన్ నొక్కేటువంటి విధానం తీసుకొచ్చినటువంటి విధానం నడిచింది. ఈవేళకే ఎంత అప్పు తెచ్చారు అనేటువంటి చూసుకుంటే అసెంబ్లీలో మీరు పెట్టినటువంటి దాని ప్రకారంగా 3 లక్షలు సుమారు అప్పులు తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి అని ఒకసారి చెప్పారు, 5 లక్షలు సుమారు నేను ఒకసారి చెప్పారు. మామూలుగా ప్రెస్ అది అసెంబ్లీలో చెప్పినటువంటి మీరు అధికారికంగా మామూలుగా చెప్పడానికి ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు 10 లక్షలు 15 లక్షలు అప్పులు తెచ్చేసాడు, ఈ రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు అన్నారు. మీరే చెప్పిన దాంట్లోనే ఉంది. దాంట్లో తెచ్చినటువంటి దాంట్లో 2,70,000 కోట్లు డీబీటీ ద్వారా, అంటే బటన్ నొక్కి ద్వారా ప్రజలకు వెళ్ళినటువంటి డబ్బు డైరెక్ట్ బెనిఫిషియర్స్కి, ఎక్కడ మధ్యవర్తులు కానీ బ్రోకరేజీలు కానీ లేకుండా ఆయన బటన్ నొక్కితే ప్రజలకి వెళ్ళినటువంటి డబ్బు అది. ఈవేళ 1,70,000 కోట్లు అప్పు తీసుకొచ్చారు ఒక సంవత్సర కాలంలో. మీరు ఈ 1,70,000 కోట్లు ఏ విధంగా ఖర్చు పెట్టారు ఏంటి అనేటువంటిది శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మీరు దేని గురించి వాడారు అనేటువంటిది తెలుస్తుంది. ఈ విధంగా తప్పుడు విధానాలు చేసి ఇవన్నీ కాకుండా మీ పరిపాలన ఏ విధంగా ఉందనేటువంటిది ఒక్కసారి కరెంటు బిల్లు చూసుకోండి, మీకు అందరికీ అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి వాళ్ళకి కూడా 2024 ముందు కరెంటు బిల్లు ఎంత వచ్చింది, 2024 తర్వాత ఈ రోజున కరెంటు బిల్లు ఎంత వస్తుందని చెప్తే అసలు విపరీతంగా కరెంటు ఛార్జీలు పెరిగినాయి. ఆ రోజు ఇప్పుడున్నటువంటి మీ గౌరవ మంత్రి గారు ఎవరైతే lokesh గారు ఉన్నారో, IT మంత్రి గారు, ఈ lokesh గారు ఆ రోజు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారంటే అవి తీసి పగలగొట్టండి, ఏదైనా ఉంటే నేను చూసుకుంటానని చెప్పేసి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు మేము ముందు పెడతాను. కావాలంటే స్మార్ట్ మీటర్లు పెట్టనివ్వకండి ఎక్కడన్నా అన్నారు. మరి సంవత్సర కాలంగా అయింది, ఇప్పుడు ఎందుకు స్మార్ట్ మీటర్లు పెట్టిస్తున్నారు? మీరు ఆపించాలి కదా. మీరు చెప్పినటువంటి వాస్తవాలు అయితే మీరు ఆపించాలి కదా. స్మార్ట్ మీటర్లో కరెంటు బిల్లులు ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పారు మీరు. పబ్లిక్గా మీరు చెప్పినటువంటి మాట అది మీటింగ్లో. విపరీతంగా కరెంటు ఛార్జీలు పెంచేటటువంటి విధానాలు కనపడుతున్నాయి. మేము చెప్పడం కాదు, ఒక 10 ఇళ్ళు సర్వే చేయించుకోండి మీరు. 10 ఇళ్ళు సర్వే చేయించి 2000 అంటే సర్వే అంటే ఇంకో రకంగా కాదు, 2014 24 ముందు ఆ ఇళ్ళకి మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి తెప్పించుకోండి. 2024 ముందు ఎంత బిల్లు వచ్చేది, ఈరోజు ఎంత వస్తుంది ఈ సంవత్సర కాలంలో అనేటువంటిది ఒకసారి చూసుకోండి. చెప్పేదానికి చేసేదానికి సంబంధం లేదు. ఏరు దాటాక తెప్ప తగలేసేటువంటి విధానాలు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అయితే ఎక్కడికక్కడ మహిళలు ఇబ్బంది పడక్కర్లేకుండా రేషన్ బియ్యం డోర్ డెలివరీ చేసేటువంటి పరిస్థితి ఉండేది. రేషన్ డోర్ డెలివరీ చేస్తుంటే ఈవేళ మధ్యాహ్నం మీరు డోర్ డెలివరీ చేసేటువంటి విధానాన్ని మీరు తీసుకొచ్చారు. మీరు ఇన్ని విషయాలు చెప్తున్నారు కదా, అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి పవిత్రమైన దేవాలయం అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి సమాధానం ఇది బొత్స సత్యనారాయణ గారు అని అంటున్నారు మీరు.
మేము ఇచ్చినటువంటి హామీ కాదు అసెంబ్లీ సాక్షిగా చెప్పడానికి, సమాధానం మాత్రమే అసెంబ్లీ సాక్షిగా చెప్పారు తప్పితే అది మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశం కాదు అన్న క్యాంటీన్ అనేటువంటిది. ఈరోజు నేను అడుగుతున్నాను, మరి ఆ రాష్ట్రానికి అసెంబ్లీ అనేటువంటిది దేవాలయం అయితే మన మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి దేవాలయం లాంటిది మున్సిపల్ కార్యాలయం కదా. ఆ మున్సిపల్ కార్యాలయం దగ్గర ఒక బ్రాందీ షాప్ పెడుతుంటే ఆ బ్రాందీ షాప్ గురించి మీరు నేను కలిసి అందరం కలిసి ఒక తీర్మానం చేస్తే తీసేయాలని, అది కాకుండా ఇంకోటి పట్టుకొచ్చి పెట్టించారు మీరు అక్కడ ఆ పక్కనే. ఇది రాష్ట్రానికి అక్కడ దాకా అసెంబ్లీ అనేటువంటిది దేవాలయం లాంటిదని చెప్తున్నారు. మరి mandapeta మున్సిపాలిటీకి సంబంధించినటువంటిది ఈ కార్యాలయం కూడా దేవాలయం లాంటిదే కదా మనకి. ఆ దేవాలయం చుట్టూ బ్రాందీ షాపులు పెట్టించి వ్యాపారం చేసుకునేటువంటి విధానాన్ని మీరు చేస్తున్నటువంటి విధానాన్ని ప్రజలు గమనిస్తున్నారు, ఏర్లై పారేస్తున్నారు ఎక్కడికక్కడ, ఏమీ పట్టించుకోవటం లేదు మీరు. డోర్ డెలివరీ అనేటువంటిది బ్యాగుల ద్వారా వేసి ఇంటికి వెళ్ళి పంచుతున్నటువంటి విధానం. ఇది కాకుండా ఇంకొక విషయం నేరుగా అడుగుతున్నాను నేను. మున్సిపాలిటీలో ఈ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి ఒక స్థలాన్ని మీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కబ్జా చేస్తే మున్సిపల్ స్థలాన్ని, దాని మీద మున్సిపాలిటీలో తీర్మానం చేసి ఆ స్థలం వెనక్కి తీసుకోమని చెప్తే 18 సెంట్లు సర్వే చేయించి వెనక్కి తీసుకోవడం జరిగింది. అప్పట్లో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మా పార్టీ అధికారంలో ఉండగా ఆ 18 సెంట్లు వెనక్కి తీసుకుని మొక్కలు వేస్తే ప్రభుత్వం మారిన తర్వాత ఆ మొక్కలు తీసేసి మళ్ళీ ఆ గోడ మళ్ళీ ఎక్కడైతే పడగొట్టామో అక్కడ కట్టేసుకుంటుంటే అడిగే పరిస్థితి లేదు. ప్రతిపక్షంగా మేము ఎన్నిసార్లు మా గొంతు చించుకుని గోల పెట్టినప్పటికీ కూడా మున్సిపల్ కమిషనర్ ఒక్క అడుగు ముందుకు వేయరు. దీనికి గల కారణాలు ఏంటి? రిమోట్ అంతా మీ దగ్గర ఉంది, మీరు ఏం చెప్తే అది జరుగుతుంది, తప్పదు. నేను అధికారంలో ఉన్నప్పుడు నా అధికారులు అందరూ నా మాట విన్నారు, ఇవాళ మీరు అధికారంలో ఉన్నారు మీ మాట వింటారు. ఎందుకు తప్పు అంటలేదు నేను. ప్రజలు ఏమనుకుంటున్నారు మన గురించి అనేటువంటిది కూడా లేకుండా ఈ 18 సెంట్ల గురించి మీరు మాట్లాడమంటే త్రిమూర్తులు గారు దీంట్లో కలగ చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడనని కౌన్సిల్లో మీరు మాట్లాడతారా? ఏమన్నా అర్థం ఉందా దానికి? మున్సిపల్ స్థలాన్ని ఆక్రమించేశారు, అన్యాక్రాంతం అయిపోతుంది. అది 4 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలం. అది దాని విలువ ఎంతంటే 4 కోట్లు. ఇది ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నా అంటే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా అందరికీ తెలియటం కోసం. ఆ స్థలం గల అతను పాత సొంతంగా ఉన్నటువంటి స్థలాన్ని కబ్జా చేసిన స్థలాన్ని కలిపి అమ్మేశాడు. అమ్మేస్తే అండి అది ఆ కొనుక్కున్న వాళ్ళు సర్వే చేయించుకుంటే డాక్యుమెంట్ ఇంతకే ఉంది, మీరు ఎంత ఎక్కువ చూపెడుతున్నారు, ఈ 18 సెంట్లకి డబ్బులు మేము ఎందుకు ఇస్తాం దస్తావేజ్ లేకుండా అన్నారు వాళ్ళు. అంటే నువ్వు అలాగైతేనే కొనుక్కో, 18 సెంట్లతో కలిపి డబ్బులు ఇవ్వాలన్నాడు అతను. ఇంకంతకంటే స్పష్టత ఏం కావాలి? వాళ్ళు బేరం వదిలేసిపోయారు. అంత స్పష్టంగా టౌన్ అందరికీ తెలుసు ఆ విషయం, సప్తగిరి థియేటర్ పక్కనే. మరి ఇది ఈరోజు మీరు దాని గురించి మున్సిపాలిటీలో మాట్లాడుతుంటే లేదు లేదు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు సత్యబాబు గారు అంటున్నారు, మీరు కౌన్సిల్ సాక్షిగా చెప్పారు ఏమని? అది తోట త్రిమూర్తులు గారు ఎమ్మెల్సీ గారికి అలా చేసుకున్నారు కాబట్టి దాంట్లో నేను అది అలా చేసుకుని అంటారు. ఏంటిది?
నేను కలా చేసుకున్నాను కాదు, అది మీ పార్టీ వాళ్ళు కాబట్టి దోస్తు తినండి అని చెప్తున్నారు మీరు, కబ్జా చేయండి అని చెప్తున్నారు మీరు. ఇది మంచి విధానాలు కాదు సార్ ఎమ్మెల్యే గారు. ఇది మీరు చెప్పేటువంటి దాన్ని ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోండి మీరు. నేను మున్సిపాలిటీలో మీరు పక్కన ఉండగా చెప్పాను, మీకు తెలిసి అయితే ఇది జరగదు, మీకు తెలియకుండా జరుగుతుందేమో అని జోగేశ్వరరావు అని చెప్పాను నేను. చెప్పిన తర్వాత మీరు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే దాంట్లో మీరు అలా చేస్తున్నారు కాబట్టి నేను మీరు మీ అభిప్రాయం ఏంటో చెప్పమాను స్పష్టంగానే కౌన్సిల్ సాక్షిగా మేము కౌన్సిల్లో ఈ స్థలం మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పమంటే అది కమిషనర్ గారు చూసుకుంటారో, కోర్టుకు వెళ్ళారు, కోర్టు పరిధిలో ఉందంటారు. కోర్టు ఏం ఆర్డర్ లేదు, కోర్టులో స్టేకి వెళ్తే స్టే కొట్టేసింది. మున్సిపల్ కమిషనర్కి ఒక నోటీస్ ఇచ్చి, మున్సిపల్ కమిషనర్కి ఒక డైరెక్షన్ ఇచ్చి, వాళ్ళకి నోటీస్ ఇచ్చి సర్వే రిపోర్ట్ వాళ్ళకి చూపించేసి మీ పని మీరు చేసుకోండి అని చెప్పింది కోర్టు. అది మీరు కమిషనర్ని పీక్ మీద కత్తెట్టి పీపీ కమిషనర్ చేత చేయనివ్వకుండా ఆపినటువంటి పరిస్థితి మీదైతే, మమ్మల్ని ఏదో మా మీద బురద చల్లటానికి, మా మీద తప్పులు మోపడానికి మాట్లాడేటువంటి విధానాల్ని ప్రజలు గమనిస్తున్నారనేటువంటిది మనం చేస్తూ, అధికారం అనేటువంటిది ఎవరి దగ్గర శాశ్వతం కాదు. తప్పుడు కేసులు పెట్టి, లిక్కర్ కేసులు పెట్టి వాళ్ళందరినీ అరెస్ట్ చేయించి జైల్లో పెట్టడం అనేటువంటిది ఈవేళ అధికారం మీ దగ్గర ఉంటుంది, రేపొద్దున మా దగ్గర ఉండొచ్చు. ఇదే విధానం కొనసాగటం అనేటువంటిది మీరు చేసినా మేము చేసినా ఇది సరైనటువంటి విధానం కాదు అనేటువంటిది మాత్రం ఈ సందర్భంగా మరి శాసనసభ్యులు జోగేశ్వరరావు గారికి తెలియపరుస్తూ, మరి వైసీపీ పార్టీ అనేటువంటిది ప్రజల పక్షాన ఉంటుంది. మీరు అధికార పక్షం అయితే మాది ప్రజాపక్షం. ప్రజల తరపున పోరాడి ప్రజలకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ప్రజలకు అండగా ఉండేటువంటి విధానమే మా విధానం అనేటువంటిది మరొకసారి తెలియపరుస్తుంది.